Hi all, welcome to my YouTube channel. So మనం ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మీనరాశి వాళ్ళకి, Pisces Zodiac sign వాళ్ళకి September మంత్ ఎలా ఉండబోతుంది అనేది అయితే చూద్దాము. అంటే మీ కెరీర్ ఎలా ఉంటుంది, మీ హెల్త్ ఎలా ఉంటుంది, మీ రిలేషన్ ఎలా ఉంటుంది, అండ్ మీకున్న Blessings ఏంటి ఈ September మంత్లో, అండ్ మీకు వచ్చే బ్లాకేజెస్ ఏంటి, అండ్ ఆ బ్లాకేజెస్ని ఓవర్కమ్ చేయడానికి అడ్వైజెస్ ఏంటి, ఇవన్నీ మొత్తం క్లియర్గా కంప్లీట్గా అయితే చూద్దాం ఈ వీడియోలో. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా పర్సనల్ రీడింగ్ చేయించుకోవాలని అనుకుంటున్న వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో నా మెయిల్ ఐడి, నా వాట్సాప్ నెంబరు, నా ఇన్స్టాగ్రామ్ ఐడి ప్రొవైడ్ చేశాను. మీరు నన్ను ఎక్కడైనా కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు మేము కంప్లీట్గా కోర్సే నేర్చుకుంటాము, టారో కార్డ్ రీడింగే నేర్చుకుంటామని అనుకున్నా కూడా నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకే, సో వీడియోలోకి వెళ్దాము, చూద్దాము మీనరాశి మీకు ఈ September మంత్ ఎలా ఉండబోతుంది అనేది అయితే. Hermit, okay, Wheel of Fortune, nice. High Priestess, okay, the Empress, Temperance, okay, Page of Cups, okay. So మీనరాశి మీకు కెరీర్ ఎలా ఉండబోతుందంటే, మీరు కెరీర్లో ప్రీవియస్గా ఏమన్నా మిస్టేక్స్ చేసి ఉంటే, అంటే ఇప్పుడు ఎవరైనా కూడా న్యూ జాబ్కి సర్చ్ చేస్తున్నారంటే రావట్లేదు, ఏం మిస్టేక్స్ చేశారు, ఎలా ట్రై చేస్తున్నారు, వాటి మీద అయితే ఇంకో కొంచెం ఆలోచించి థింక్ చేసి వాటిని ఇంకా ఇంప్రూవ్ చేసుకునేలాగైతే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అండ్ if in case మీరు ఏమన్నా వర్క్ రిలేటెడ్ ప్లేస్లో ప్రమోషన్ కోసం హైక్ ప్రమోషన్ కోసం ట్రై చేస్తున్నారు, హైక్ కోసం ట్రై చేస్తున్నారు అనుకోండి, ఆబ్వియస్లీ హైక్ అంటేనే రేటింగ్స్ బేస్ చేసుకొని ఇస్తారు. సో if in case మీరు ఏం మిస్టేక్స్ చేశారు ప్రీవియస్గా, ఎందుకు నాకు రేటింగ్ మంచిగా రావట్లేదు, ఎందుకు వీళ్ళు ప్రమోషన్ ఇవ్వట్లేదు నాకు, ఎందుకు న్యూ జాబ్ ట్రై చేస్తున్నా రావట్లేదు, లేదు అని అనుకుంటే బిజినెస్ చేసే వాళ్ళకి ఎందుకు ప్రాఫిట్ రావట్లేదు, ఏం మిస్టేక్స్ చేశాను అని చెప్పేసి, సో ఇవన్నీ మీరు అనలైజ్ చేసుకుంటూ ఉన్నారనమాట. ఏం చేస్తే పాజిటివ్గా రిజల్ట్స్ వస్తాయి, ఎలా చేస్తే ప్రాఫిట్ వస్తుంది బిజినెస్లో, and if in case new job చూస్తున్న వాళ్ళకి ఎలా సర్చ్ చేయాలి, ఎలా అప్లై చేయాలి, ఎలా ఇంటర్వ్యూ ఇవ్వాలి, సో ఇలాంటివన్నీ అనమాట. మీ కెరీర్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి మీకు మీరు పాస్ట్లో చేసిన మిస్టేక్స్ ఇవన్నీ కూడా రీకాల్ చేసుకొని వాటిని ఇంప్రూవ్ చేసుకుంటారనమాట. సో అఫ్కోర్స్ పాజిటివ్గానే అవుతుంది. అండ్ మీ హెల్త్ రిలేటెడ్ అయితే కూడా చాలా చాలా పాజిటివ్గా ఉంది, చెప్పడానికి ఏం లేదు ఇక్కడ. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ మీకు ఇన్ కేస్ ప్రీవియస్లో ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా అవన్నీ పోతాయి అన్నట్టయితే యూనివర్స్ చెప్తుంది.
అండ్ మీ రిలేషన్ మీ రిలేషన్ చాలా కలర్ఫుల్గా అవుతుంది అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే పర్సన్ తోటే అయినా కానివ్వండి, లేదు మాకెవరు లేరు అని అనుకున్నారనుకోండి, న్యూ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి ఆ పర్సన్ వల్ల మీ లైఫ్ కలర్ఫుల్గా మారడము, లేదనుకుంటే హస్బెండ్ అండ్ వైఫ్ వాళ్ళకి కూడా కలర్ఫుల్గా మారడం లైఫ్, ఇలా పాజిటివ్గా అయితే ఉంది అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటంటే మీ ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకోవడం, ఒకరొకరు థాట్ని, అంటే లైక్ ఏమన్నా మనం చెప్తున్న వర్డ్స్, మనం చెప్తున్న మాటలు అవతల వాళ్ళు అర్థం చేసుకోవాలి కదా. సో అట్లా మీరు ఒకరినొకరు అర్థం చేసుకోవడము ఇలాంటివన్నీ చేస్తారన్నట్టయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అండ్ మీకు Blessings అయితే ఎంప్రెస్ కార్డ్ వచ్చింది, అన్ని రకాలుగా మీకు Blessings ఉన్నాయి అన్నట్టయితే చూపిస్తుంది. సో ఇక్కడ చెప్పాను కదా మీరు మిస్టేక్స్ చేసినవి ఏంటి అని చెప్పేసి అవి తెలుసుకుంటారు. ఆబ్వియస్లీ హెల్త్ అయితే బాగుంది, మీ రిలేషన్షిప్లో కూడా ఇక్కడ పాజిటివిటీ అనేది వస్తుంది అన్నట్టయితే చూపిస్తుంది. సో అన్ని ఆస్పెక్ట్స్లోనూ పాజిటివ్గానే ఉంది కదా, అఫ్కోర్స్ ఇది అదే చూపిస్తుంది. అండ్ మీకు ఇక్కడ అడ్వా సారీ అడ్వైజ్ ఏంటి అని అంటే టెంపరెన్స్ మెయింటైన్ చేయాలన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో ఇక్కడ చూసారు కదా, ఈ కార్డులోనూ మూన్ ఉంది, ఈ కార్డులోనూ మూన్ ఉంది. అంటే ఏంటంటే మీరు కొంచెం ఎమోషనల్గా బ్యాలెన్స్గా ఉండాలి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో మీరు ఏమన్నా ఇందాక చెప్పాను కదా కెరీర్ రిలేటెడ్ అన్నీ తెలుసుకుంటారని చెప్పేసి, కెరీర్ రిలేటెడే కాదు, మీకు if in case మీ రిలేషన్లో ఏమైనా మిస్టేక్స్ చేశారో మీరు ప్రీవియస్ కన్నా కూడా వాటిని కూడా తెలుసుకుంటారు. సో ఏంటంటే ఎమోషనల్గా కొంచెం బ్యాలెన్స్గా ఉండండి అనేది అయితే మీకు అడ్వైజ్ అనమాట ఇక్కడ. ఓకే, సో ఎమోషనల్గా ఇంబ్యాలెన్స్ అయితే అవ్వకండి, మీకు అన్నీ పాజిటివ్గానే ఉన్నాయి. అండ్ అలానే ఓవర్ ఎమోషనల్ కూడా అవ్వకండి. ఓకే, అన్నీ పాజిటివ్గానే ఉన్నాయి కదా అని చెప్పేసి మరీ ఓవర్ ఎమోషనల్గా కూడా అయిపోకండి అన్నట్టయితే ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. సో ఇంకా చూద్దాము ఇంకేమున్నాయి మీకు అని చెప్పేసి. Rest, okay, four of swords, knight of cups, okay, and two of swords. So నేను ఇందాక చెప్పాను కదా మీరు ఏం మిస్టేక్ చేశారు ఫ్యూచర్లో ఏంటి అని చెప్పేసి తెలుసుకుంటారని. ఆ తెలుసుకోవడానికి రీజన్ మీ కన్ఫ్యూజన్ అనమాట. Again moon. So మీ కన్ఫ్యూజన్లో నుంచి మీరు బయటికి రావాలి అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. అంటే మీరు హర్మిట్ మోడ్లో ఉన్నారనుకోండి, అంటే వేరే వాళ్ళ డెసిషన్స్ వినడం కానీ వేరే ఇదంతా కాదు, మీరు మీ లోపలికి వెళ్ళి మీరు అసలు ఏం చేశారు అంటే లైక్ అందరితో మాట్లాడుతూ క్రౌడ్లో ఉండి ఇదంతా కాకుండా వేరే వాళ్ళు చెప్పే మాటలు కాకుండా మీరు మీరు ఆలోచించుకోవాలన్నమాట, మీరు ఏం మిస్టేక్ చేశారు, ఎలా అయింది ప్రీవియస్గా అన్నట్టు. సో దాని గురించే ఇది చెప్తుంది. సో ఆబ్వియస్లీ ఆలోచించాలంటే ఒంటరిగా ఉండాలి కదా, సో అది ఈ కార్డ్ చూపిస్తుంది.
సో ఎమోషనల్గా అయితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎమోషనల్ బ్యాలెన్స్ అయితే మెయింటైన్ చేయండి అన్నట్టయితే చూపిస్తుంది నాకు. అగైన్ ఇక్కడ ఎమోషనల్ గురించి అయితే తొందరపడకండి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటంటే ఎమోషన్స్లో ఫీ ఎమోషన్స్ ఫీల్ అయ్యి తొందరపడి ఏ డెసిషన్ తీసుకోకండి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో మరీ ఎమోషనల్గా ఫీల్ అయ్యి ఏ డెసిషన్ అయితే తీసుకోకండి. ఓకే, ఇంకా చూద్దాము ఇంకేమున్నాయి అని చెప్పేసి. మీకు అన్నీ పాజిటివ్గానే ఉన్నాయండి, బట్ కాకపోతే మీరు మీ ఎమోషన్స్ వల్ల ఆ సిచ్యువేషన్ అయితే ఖరాబ్ చేసుకునే ఛాన్స్ అయితే ఉంది, అది మాత్రం చేసుకోకండి. Nine of cups, okay, four of pentacles, again knight of swords. ఇందాక చెప్పాను కదా హెల్త్ రిలేటెడ్ మంచిగా ఉంటుంది అని చెప్పేసి. సో మీరు ఇక్కడ చూడండి, ఏ ఒక్క పిక్లోనైనా కూడా ఎంత ఫిట్గా ఫిజికల్గా ఎంత మంచిగా ఉన్నారో. సో ఇక్కడైతే ఫిజికల్గా అయితే మీకు అంటే మీ హెల్త్ రిలేటెడ్ అయితే చాలా మంచిగా ఉంటుంది. నేను ఇందాక ఎమోషనల్ రిలేటెడ్ విషయాలు చెప్పాను కదా, if in case మీ పర్సన్ని మీరు ఇలా హోల్డ్ చేస్తూ ఉంటే, అంటే ఏదన్నా not only person, మీరు అంతగా ఎమోషనల్ అయ్యి ఇలా ఏమైనా హోల్డ్ చేస్తుంటే మాత్రం అలా చెయ్యకండి అన్నట్టయితే చూపిస్తుంది ఇక్కడ. సో మీరు ఏదో థింగ్ని చాలా హోల్డ్ చేస్తున్నారు ఎమోషనల్గా ఫీల్ అయ్యి అన్నట్టయితే చూపిస్తుంది. సో మరీ అలా హోల్డ్ చేయకండి అన్నట్టయితే చూపిస్తుంది నాకు ఇక్కడ. ఇంకా చూద్దాము ఏమున్నాయని. Two of wands, okay, knight of wands, wands energy, the fool. Okay, me person తోటి మీరు టూర్కి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఓకే, సో చూసారు కదా టూర్స్ ఉన్నాయి, మీరు ఆ టూర్స్ కూడా చాలా పీస్ఫుల్గా జరిగేలాగా ఉన్నాయి అన్నట్టయితే చూపిస్తుంది. సో మీ పర్సన్ తోటి కానీ లేకపోతే మీ ఫ్యామిలీ తోటి కానీ ఇలా టూర్కి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి, ట్రావెల్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ ట్రావెల్ చేయడం ఒకటే కాదు, ఆ ట్రావెల్ కూడా చాలా స్మూత్గా జరుగుతుంది అన్నట్టయితే చూపిస్తుంది ఇక్కడ. So nice. The Empress, okay, five of swords and ace of wands. నేను ఇందాక చెప్పాను కదా సిచ్యువేషన్స్ అన్నీ మీరు అనలైజ్ చేస్తారు అని చెప్పేసి. ప్రీవియస్లో మేబీ మిమ్మల్ని ఎవరైనా బిట్రే చేస్తుంటే మీకు సాటిస్ఫాక్షన్ లేదు ఆ సిచ్యువేషన్లో, ఆ జాబ్లో ఇలాంటివి ఏమన్నా ఉంటే అక్కడ నుంచి బయటికి రావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అనుకోండి, అవన్నీ ఆలోచించి థింక్ చేసి బయటికి వచ్చేసి ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేస్తారన్నట్టు కూడా చూపిస్తుంది బ్లెస్సింగ్స్లో. ఓకే, సో పీస్ఫుల్గా ఉంటారు ఫైనల్గా, నైస్ కదా. ఓకే, ఇంకా చూద్దాము.
చెప్పాను కదా, మళ్ళీ మళ్ళీ ఎమోషనల్గానే చూపిస్తుంది. అంటే ఏంటంటే మీరు ఓవర్ ఎమోషనల్ అయిపోయి మీరు మీ బర్డెన్ తీసుకోకండి, వేరే వాళ్ళ బర్డెన్ తీసుకోవచ్చు, అది మీరే మీ విషయంలోనే బర్డెన్ అవ్వచ్చు మీ లైఫ్లో సిచ్యువేషన్స్. అలా బర్డెన్ తీసుకోకండి, ఓవర్ ఎమోషనల్ అవ్వకండి. కొంచెం ఓవర్ ఎమోషనల్లోగా ఉన్నప్పుడు డెసిషన్స్ అయితే తీసుకోకండి, తొందరపడకండి అన్నట్టయితే చూపిస్తుంది. సో మీకు అన్నీ పాజిటివ్గానే ఉన్నాయి, కానీ మీ ఎమోషన్స్ మీ మీరు కొంచెం కంట్రోల్ చేసుకోవాలండి. ఓకే, ఓవర్ ఎమోషన్లో ఉన్నప్పుడు మాత్రం డెసిషన్స్ తీసుకోకండి. అది ఏదైనా కానివ్వండి, కోపం కానివ్వండి, ప్రేమ కానివ్వండి, ఏదైనా ఎమోషన్సే. సో ఓవర్ ఎమోషన్ అయినప్పుడు డెసిషన్ తీసుకోకండి. Okay, page of cups, sorry, ace of pent, queen of wands, high priestess. Okay, so ఇక్కడ చాలా చాలా పాజిటివ్ అవుట్కమ్స్ అయితే ఇందాక చూసాం కదా, మొత్తం దీంట్లో అన్నీ పాజిటివ్గానే ఉన్నాయి. మీరు ఈ సిచ్యువేషన్లో ఉంటారు అన్నట్టయితే చూపిస్తుంది. అంటే నేను ఇందాక చెప్పాను కదా, టెంపరెన్స్ మెయింటైన్ చేస్తే, ఓవర్ ఎమోషనల్ అవ్వకుండా మీ ఫీలింగ్స్ని మీరు కొంచెం కంట్రోల్లో పెట్టుకుంటే ఇలా అవుతారు అన్నట్టయితే చూపిస్తుంది. సో ఇక్కడ చూసారు కదా, so queen of wands, high priestess, ఇవంటే high energies. So high priestess ఏంటంటే ఇంకా హై ఎనర్జీస్. ఇది బ్యాలెన్స్ని కూడా క్రియేట్ చే I mean reference చేస్తుంది అనమాట. అంటే మీరు బ్యాలెన్సింగ్గా ఉన్నారు, ఎమోషనల్ బ్యాలెన్సింగ్గా ఉన్నారు అన్నట్టయితే చూపిస్తుంది. సో September మంత్లో అయితే దాని మీద వర్క్ చేయండి, మీరు రిజల్ట్ అయితే ఇది చూస్తారు అన్నట్టయితే యూనివర్స్ చెప్తుంది. సో చూద్దాము మీకు ఏంజల్ ఏం మెసేజ్ ఇస్తారు ఈ September మంత్ కోసం అని చెప్పేసి. సో ఇవన్నీ యూనివర్స్ మెసేజెస్ చూసారు కదా. సో మరి ఏంజల్స్ మెసేజ్ ఏంటి ఈ September మంత్ అని చెప్పేసి అయితే చూద్దాము. Let go. Okay, మీరు నేను ఇందాక చెప్పాను కదా సంథింగ్ హోల్డింగ్ అని చెప్పేసి, మీరు సంథింగ్ దేన్నో హోల్డ్ చేస్తున్నారు అని చెప్పేసి, అలా హోల్డ్ చెయ్యకండి. మీరు ఎమోషనల్ అయిపోయి ఏదన్నా హోల్డ్ చేస్తున్నారు, అలా హోల్డ్ చెయ్యకండి, let go చెయ్యండి అన్నట్టయితే యూనివర్స్ సారీ ఏంజల్స్ కూడా చెప్తున్నాయి. అలా let go చేస్తే మీకు హ్యాపీ చేంజెస్ అనేవి వస్తాయి మీ లైఫ్లో అన్నట్టయితే చూపిస్తుంది. సో చూసారు కదా, మీరు దేన్నో హోల్డ్ చేస్తున్నారు ఎమోషనల్గా ఫీల్ అయిపోయి, అది రిలీజ్ చేసేస్తే, let go చేసేస్తే మీకు చాలా చాలా పాజిటివ్ అవుట్కమ్ అయితే వస్తుంది అన్నట్టయితే ఏంజల్స్ కూడా చెప్తున్నారు. సో మీనరాశి, ఇది మీ రీడింగ్. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు ఏమైనా గైడెన్స్ దొరికిందని అనుకుంటే కింద కమెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా మీనరాశి వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.